కింగ్ ఫిషర్ బీరు ఓపెన్ చేయబోతే ఓపెనరు జారిపోయే, వీడి గుండె ఓపెన్ అయిపోయే. మెట్లు దిగి ఫాలో చేసి కింద చూడబోతే అంతలోన మాయమాయే, వాడి మనసు దాటి వెళ్ళిపోయే. అల్లంత దూరాన చుక్కలాగా మెరవగా బైకు వాడు స్టార్ట్ చేస్తే రైలు గేటు దాటి వెళ్ళిపోయే, వీడి గుండె గిల్లి వెళ్ళిపోయే. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటిపోయే చెలి, ఏ చోట ఉందో మరి నా ప్రియమైన సుందరి. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. అనుకోకుండానే నేను చూశాను ఆమెను, ఆపే వీల్లేక ఆమెతో పాటు నా మనసును. అనుకోకుండానే నేను చూశాను ఆమెను, ఆపే వీల్లేక ఆమెతో పాటు నా మనసును. ఎక్కడని వెతకాలి ఆ ప్రేమను, చూడకుండా ఉండలేను ఏం చేయను. ఏమో ఏ మేడల్లో దాగి ఉందోరా, అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. ఏ పని చేస్తున్నా ఆమె చిరునవ్వుతో కనబడి చూపుల వల వేసి తీసుకెళుతుంది తన వెంబడి. ఏ పని చేస్తున్నా ఆమె చిరునవ్వుతో కనబడి చూపుల వల వేసి తీసుకెళుతుంది తన వెంబడి. ఒక్కసారి చేరాలి ఆ నీడను, విన్నవించుకోవాలి బాధను. ప్రాణం పోతున్నట్టుగా ఉందిరా. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా. ఏ ఇంటి వనితో మరి నా ఎదమీటిపోయే చెలి, ఏ చోట ఉందో మరి నా ప్రియమైన సుందరి. అందమైన కుందనాల బొమ్మరా, చందనాల నవ్వు చల్లిపోయేరా.